హైడ్రా పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అధికారులకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గట్టి వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కొంతమంది అధికారులు సామాన్యులను బెదిరింపులకు గురి చేస్తున్నట్లుగా ఫిర్యాదులు అందాయన్నారు.
మున్సిపల్ రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. గతంలో ఇచ్చిన నోటీసులను అడ్డం పెట్టుకుని బెదిరిస్తున్నట్లుగా తెలిసింది. అలాంటి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అమాయకులను భయపెట్టి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునేదే లేదన్నారు. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి సారించాలని ఏసీబీ విజిలెన్స్కు ఆదేశాలు జారీ చేశారు.
రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ hyderabad లోని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయంలో మంత్రి దామోదర రాజనరసింహ అధికారులతో సమావేశం నిర్వహించారు.
కాన్ఫరెన్స్ హాల్లో సీజనల్ ఫీవర్, డెంగ్యూ కట్టడిపై అన్ని జిల్లాల వైద్యాధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో మంత్రి సమీక్షించారు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavitha బెయిల్పై జైలు నుండి బయటకు వచ్చారు. దాదాపు 5.5 నెలల పాటు ఆమె ఢిల్లీలోని తిహార్ జైల్లో గడిపారు. hyderabad కు చేరుకున్న kavitha ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్కు వెళ్లారు. ఫామ్ హౌస్లో తన తండ్రి పాదాలకు నమస్కరించి ఆయన చేతికి ముద్దు పెట్టారు.
కొన్ని నెలల పాటు తన కూతురు జైల్లో ఉండటంతో తల్లడిల్లిపోయిన kcr ఆమెను చూడగానే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు. కూతుర్ను చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం ఆయన మొహంలో కనిపించింది. ఈ సందర్భంగా kavitha భర్త అనిల్, కుమారుడు కూడా అక్కడ ఉన్నారు. kavitha రాకతో ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కోలాహలంగా మారింది. 10 రోజుల పాటు ఫామ్ హౌస్లోని kavitha విశ్రాంతి తీసుకోనున్నారు. బెయిల్పై kavitha విడుదల కావడంతో బీఆర్ శ్రేణుల్లో సంతోషం నెలకొంది. మరోవైపు తనను కలిసేందుకు ఎవరూ ఫామ్ హౌస్కు రావద్దని kavitha విన్నవించిన సంగతి తెలిసిందే.
బేగంపేటలోని జవహర్ జనతా బర్తన్ కాంపౌండ్లలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించారు. సీజనల్ వ్యాధుల నేపథ్యంలో బస్తీలలో పారిశుద్ధ్య నిర్వహణను నిత్యం పర్యవేక్షించాలని తలసాని సూచించారు.
విద్యుత్ బిల్లులు, నల్లా బిల్లులు చెల్లించాలంటూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానికులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. దీంతో అర్హులందరికీ ఉచిత విద్యుత్, ఉచిత నీటి సరఫరాను వర్తింపచేయాలన్నారు. బిల్లులు చెల్లించాలని పేద ప్రజలను ఇబ్బంది పెట్టడం తగదన్నారు. అర్హులైన వారు బిల్లులు చెల్లించొద్దని ఎమ్మెల్యే తలసాని చెప్పారు.
ప్రభుత్వానికి తెలిసిందల్లా ఒక ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మాత్రమే. కానీ హస్మత్పేట, అల్వాల్, సరూర్ నగర్, సఫిల్గూడ చెరువుల సమీపంలో వందలాది పేద కుటుంబాల కన్నీళ్ల బాధ ఎవరికీ తెలియడం లేదని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ etalarajender ఆవేదన వ్యక్తం చేశారు.
హస్మత్పేట చెరువు వద్ద 125 కుటుంబాలు, అల్వాల్ చెరువు వద్ద 120 కుటుంబాలు 1985లో పొట్ట చేత పట్టుకొని వచ్చి ఇక్కడ 60 లేదా 40 గజాల భూమిని కొనుక్కున్నారన్నారు. ఈ కుటుంబాల వారు ధనవంతులు కాదని కడు పేదవారు అన్నారు. గతంలోనూ సీఎంలు చెరువుల అభివృద్ధి కోసం పనిచేశారన్నారు. కానీ revanth reddy మాత్రం ఈ రోజే రాష్ట్రం ఏర్పడినట్లు, వారే చెరువులను కాపాడుతున్నట్లుగా చేస్తుండటం విడ్డూరంగా ఉందన్నారు.
మా పిల్లలు మేము అందరం చిన్న చిన్న పిల్లలు నాకు ఇంట్లో, మేము ఎక్కడ బతకాలి?
ఒక లేడీ లో బీపీ కింద పడిపోయింది సార్ ఇందాక.
మేము రూపాయి రూపాయి కష్టం చేసుకొని కప్పకులు చేసుకొని బతికి కొనుక్కున్నాం సార్.
మొత్తం మెంటల్ టెన్షన్ పెట్టుకుని.
మాకు తెలియక కొనుక్కున్నాం సార్.
ఇన్ని ఏళ్ళు 40 ఏళ్ళకి సెస్సులు కడుతున్నాము, కరెంట్ బిల్లులు కడుతున్నాము, నీళ్ళ బిల్లులు కడుతున్నాము.
పటాన్చెరు నియోజకవర్గం ఆర్సీపురంలో mayor gadwalvijayalaxmi పర్యటించారు. ఆర్సీపురం పరిధిలోని రాయసముద్రం చెరువు, సాకి చెరువులను mayor పరిశీలించారు.
వినాయక నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేయాలని, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా చెరువులోని గుర్రపు డెక్కలను తీసివేసి చెరువులను సుందరీకరించాలని, పనులు వేగవంతం చేయాలని అధికారులను జోనల్ కమిషనర్లను ఆదేశించారు. ప్రభుత్వం చెరువుల పరిరక్షణ పట్ల పూర్తి నిబద్ధతతో పనిచేయాలని ఆమె అన్నారు.
రెడీ? ఈరోజు వినాయక చవితి సెలబ్రేషన్స్ ఉత్సవాల గురించి మీ అందరికీ తెలుసు. 10 రోజులుగా ఈ ఉత్సవాలు జరుపుకోబోతున్నాం మనము. అయితే 7th నుంచి కూడా 17th వరకు ఏమేమి ఏర్పాట్లు ghmc తరపున కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ ghmc సమన్వయంగా పోతూ, అంటే ఈరోజు చెరువులు అంటే ఎక్కడైతే మనము వినాయక నిమజ్జనాలు అవుతున్నాయో ఆ ప్లేసెస్ చూడడానికి రావడం జరిగింది. ఈరోజు శేర్లింగంపల్లి జోన్ లోపల ఎన్నైతే చెరువులు ఉన్నాయో, మరి దాంట్లోపల పక్కన మనం బేబీ పాండ్స్ ఏవైతే కట్టామో అవన్నీ కూడా మనం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అండ్ జోనల్ కమిషనర్ గారు కానివ్వండి, అండ్ మరి కార్పొరేటర్ ఇక్కడ మెట్టు కుమార్ గారు కానివ్వండి, పుష్ప గారు కానివ్వండి, అండ్ ఇతర కార్పొరేటర్లతో కూడా మేము అందరితో ఒక మీటింగ్, అంటే అందరు కూడా నాతో రావడం ఈ రోజు మార్నింగ్ రావడం జరిగింది. వాళ్ళతో సహా మేము ఇన్స్పెక్ట్ చేస్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ ఎన్ని వినాయకులు ఒక్కొక్క చెరువులో ఈ బేబీ పాండ్స్లో ఎన్ని వినాయకులు నిమజ్జనం అవబోతున్నాయి, దానికి కావాల్సిన ఏర్పాట్లు ghmc ఏ ఏ ఏర్పాట్లు కావాలన్నది మేము కార్పొరేటర్ల ద్వారా మేము తెలుసుకుని వాళ్ళకి ఏవైతే కావాలో అవన్నీ కూడా మేము ఏర్పాటు చేయాలని వెరీ క్లియర్గా మా entire GHMC team, zonal commissioner కానివ్వండి, డీసీ గారు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది క్లియర్గా. సో అన్ని.
కార్పొరేటర్ సామల హేమ అధికారులతో కలిసి బ్రాహ్మణ బస్తీ ఎస్ఆర్ హాస్పిటల్ ప్రాంతంలో పర్యటించారు. ఎస్ఆర్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ గల్లీలో నూతన సీసీ రోడ్డు మంజూరైందన్నారు. అయితే వినాయక నిమజ్జనం తర్వాత పనులు ప్రారంభిస్తామని కార్పొరేటర్ తెలిపారు.
వినాయక చవితి పండుగను దృష్టిలో పెట్టుకుని గణేష్ మండపాలు ఉండటం ద్వారా రోడ్డు పనులు ప్రారంభించడానికి ఇబ్బందిగా ఉంటుందని కార్పొరేటర్ అన్నారు. కాబట్టి ఈ పనులు 30 లక్షలతో చేపట్టినట్లు తెలిపారు. అలాగే బ్రాహ్మణ బస్తీలోని ఎస్బీఐ లైన్ సీసీ రోడ్ 14 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నట్లు చెప్పారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని స్థానికులకు సూచించారు.
ఎస్సీ వర్గీకరణ కోసం 1994లో స్టార్ట్ చేశామని మందకృష్ణ మాదిగ అన్నారు. గజ్వేల్ కేంద్రంగా ఎస్సీ వర్గీకరణ ఆద్యం పోసిందన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం జర్నలిస్టుల సేవలు మర్చిపోలేమన్నారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దళితుల్లో విభజన అవసరమా లేదా అనే చర్చ మొదలైందన్నారు. అమరవీరుల త్యాగంతో తెలంగాణ ఏర్పాటు అయిందని, ఏ రాష్ట్రంలో లేని త్యాగాలు తెలంగాణ రాష్ట్రంలో జరిగాయని ఆయన తెలిపారు.
తో పాటు మానవ హక్కుల గురించి కూడా పోరాటం చేస్తామని చెప్పాము. అది కూడా గోడల మీద అనడం లేదు. ఒకవైపు మాదిగలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకునే పోరాటాన్ని ఒకవైపు నడుపుతూనే దేశంలో భిన్నమైన సమస్యల మీద కూడా ఎంఆర్పిఎస్ పోరాటం చేసింది. ఇది కూడా ఒక చరిత్ర. ఎట్లా చరిత్ర అంటే, మనం ఒక్కసారి తెలుగు నేల మీద కులాలు, కుల సంఘాల చరిత్ర తిరిగేసిన, భారతదేశంలో కొన్ని కులాలు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాల చరిత్ర తిరిగేసిన, ఏదైనా ఒక ఎజెండా మీద వస్తే ఆ ఎజెండాకే పరిమితమైనవి. మనకు ఎన్నో కులాలు ఉన్నాయి సమాజంలో, ప్రతి కులానికి సంఘం ఉంటుంది. ఆ సంఘం తన కుల అభివృద్ధి కోసం, కుల సంక్షేమం కోసం పాట పాడుతుంది అనే విషయంలో ఎవరికి తేడా లేదు. అది బ్రాహ్మణ సంఘం అయితే బ్రాహ్మణుల కోసం, మాదిగల సంఘం అయితే మాదిగల కోసం, బీసీ సంఘాలు అయితే బీసీ, ఇట్లా ఉంటుంటాయి. భారతదేశంలో కూడా మనం చూడండి, గుజ్జర్లు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ ఏదో రైట్ కోసం. జాట్లు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ రైట్ కోసం. వాళ్ళ రైట్ కోసం అనుకుందాం, వాళ్ళు అనుకునే వాళ్ళ రైట్ కోసం. పటేళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు. ఇట్లా మనకు మరాఠ్వాడ నుంచి కూడా రోడ్ల మీదకి వచ్చేసారు మాకు కావాలని. వాళ్ళు ఏ ఎజెండాతో వచ్చారో ఆ ఎజెండాకే పరిమితమైనరు. వాళ్ళు సమాజం పట్ల బాధ్యత నిర్వహించే ఒక సంఘంగా ఆ సంఘాలను తీర్చిదిద్దాలి. మీద ఒక లక్ష్యానికి ఎట్లయితే కట్టుబడి ఉండి ఉద్యోగం చేసినామో, తిరిగి సమాజంలో ఉండబడే భిన్న సమస్యల మీద కూడా పేద వర్గాల ప్రయోజనాలు కాపాడే సంఘంగా కూడా అది ఎంఆర్పిఎస్ తీర్చిదిద్దాం. ఎందుకు తీర్చిదిద్దామంటే దానికి కారణం, ఎందుకు తీర్చిదిద్దామంటే దానికి కారణం, ఇవాళ ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన తర్వాత రేపు వర్గీకరణ జరిగితే మాదిగలకు, ఉపకులాలకు వాళ్ళ వాటా దక్కుతుంది, ఇంతవరకే. కానీ ఎంఆర్పిఎస్ చేసిన
ఉస్మానియా యూనివర్సిటీలోని పరిపాలనా భవనం వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో డిమాండ్ డే పేరుతో నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు తక్షణమే రెగ్యులర్ వీసీలను నియమించాలని అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు.
పెండింగ్లో ఉన్న డిఏ నూతన పీఆర్సీని అమలు చేయాలని కోరారు. యూనివర్సిటీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆరోగ్య కార్డులను జారీ చేయాలన్నారు. యూనివర్సిటీలో 2001 నుంచి 2004 వరకు నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్, 2004 సెప్టెంబర్ తర్వాత నియమితులైన ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. మరి ఈరోజు Telangana university non teaching employees association, అదేవిధంగా all India university employees confederation పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 13 విశ్వవిద్యాలయాల్లో డిమాండ్ డేగా ఇలా ఉద్యోగ సంఘాలు మొత్తం ఉద్యోగులందరూ కూడా మరి అలా పరిపాలనా భవనాల ముందు మా దీర్ఘకాలిక అపరిష్కృతమైనటువంటి సమస్యలను ఈ కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, వీలైనంత తొందరగా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి డిమాండ్ డే జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా నూతన ప్రభుత్వం నూతన ఆలోచనలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక నిర్ణయాలను కూడా పునఃసమీక్షిస్తూ ముందుకు పోతున్నటువంటి గౌరవ revanth reddy గారికి, ఆ మంత్రివర్గానికి కూడా మా ఉద్యోగ సంఘాల పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో విశ్వవిద్యాలయ యొక్క పాత్ర కాదనలేనటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆ ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు కూడా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా టీచర్ పోస్టులు కానీ నాన్ టీచింగ్ పోస్టులను నియమించకుండా, విద్యార్థులకు సకల సౌకర్యాలు లేకుండా, మరి వాళ్ళకు బోధనా పద్ధతులు లేకుండా నిర్వీర్యం చేసే కుట్ర చేసిర్రు. తర్వాత యూనివర్సిటీల యొక్క పరిధిని తగ్గిస్తూ ప్రైవేటు యూనివర్సిటీలను ప్రోత్సహించి ముందుకు పోయినటువంటి క్రమంలో మనం అన్నిటిని కూడా పునఃసమీక్షించి యూనివర్సిటీ యాక్టును కూడా పునఃసమీక్షించి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మరి సింహభాగం పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్.
దుర్గం చెరువును ఆనుకొని కట్టిన Kavuri hills sectors colony, doctors colony, Amar society వాసులకు హైడ్రా నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నోటీసులు అందుకున్న వారిలో స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి కూడా ఉన్నారు. అమర్ సొసైటీలోని తిరుపతి రెడ్డి నివాసానికి కూడా హైడ్రా అధికారులు నోటీసులు అంటించారు. దీనిపై తిరుపతి రెడ్డి స్పందించారు. 2015లో అమర్ సొసైటీలో ఇంటిని కొనుగోలు చేశానని తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. ఆ సమయంలో ఆ ఇల్లు FTL పరిధిలో ఉందనే విషయం తనకు తెలియదని వివరించారు. నోటీసులు అందుకున్న తర్వాతే తనకు విషయం తెలిసిందని చెప్పుకొచ్చారు. ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న మిగతా నిర్మాణాల విషయంలో వ్యవహరించిన మాదిరిగానే తన నివాసంపైన అధికారులు చర్యలు తీసుకోవచ్చని స్పష్టం చేశారు. ప్రభుత్వం, హైడ్రా ఎలాంటి చర్యలు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ పటాన్చెరు ఏరియా ఆసుపత్రిని తనిఖీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ, వైరల్ ఫీవర్ లాంటి వ్యాధులు ఎక్కువగా నమోదు అవుతున్నాయి. ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు ఆసుపత్రిని పరిశీలించడం జరిగిందని అజయ్ కుమార్ అన్నారు. పటాన్చెరు ఆసుపత్రిలో డెంగ్యూ కేసులు చాలా తక్కువగా నమోదు ఉన్నాయని, సీజనల్ వ్యాధులు ఎక్కువగా నమోదవుతున్నాయని తెలిపారు. ఆసుపత్రికి వచ్చిన బాధితులు అడ్మిట్ అయ్యి 3-4 రోజుల్లోనే డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నారని అన్నారు. ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాలపై కూడా సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డిని అడిగి తెలుసుకున్నారు.
నేను డాక్టర్ అజయ్ కుమార్, కమిషనర్, తెలంగాణ వైద్య విధాన పరిషత్. నేను ఈరోజు పటాన్చెరు హాస్పిటల్ ఇన్స్పెక్షన్ కొరకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత సెక్రటరీ హెల్త్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ తోటి మాకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది హెచ్ఓడీలు అందరికీ కూడాను. ఆ షెడ్యూల్లో భాగంగా పటాన్చెరు హాస్పిటల్ కూడా ఇన్స్పెక్షన్ ఉంది కాబట్టి నేను ఈరోజు హాస్పిటల్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు ఉన్నటువంటి ఇప్పుడు సీజనల్ డిసీజ్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పటాన్చెరులో ఓపీ, ఐపీ, తర్వాత ల్యాబ్, ఫార్మసీ, తర్వాత బ్లడ్ స్టోరేజ్ సెంటర్ని ఇట్లాంటి వాటిని అన్నిటి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫీవర్ కేసెస్ అయితే వస్తున్నాయి, డెంగ్యూలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి అంటే పబ్లిక్ ఎక్కువగా ప్యానిక్ అయ్యి తర్వాత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేకుండా చూసుకోమని కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. హెచ్ఆర్ విషయంలో కూడా, డాక్టర్ల విషయంలో కూడా ఎక్కడేం తక్కువ లేరు, బాగానే అన్ని స్పెషాలిటీ వైజ్ డాక్టర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో. ఇక్కడికి వచ్చే పేషెంట్లకి ఎటువంటి ఏమీ తగ్గకుండా కార్పొరేట్ లెవెల్లో హాస్పిటల్ ఎట్లయితే ట్రీట్మెంట్ ఇస్తారో అదేవిధంగా వైద్యం అందించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. వారు తూచా తప్పకుండా వాటిని పాటించాల్సినటువంటి అవసరం వాళ్ళ బాధ్యతగా ఉంది కాబట్టి వాళ్ళు అది నిర్వర్తిస్తారని చెప్పేసి నేను వాళ్ళ తరఫున మీకు హామీ చేస్తా ఉన్నాను.
40 సంవత్సరాల క్రితం తాను కొన్న ప్లాటును ఇప్పుడు వేరొకరు ఆక్రమించి తనని భయభ్రాంతులకు గురిచేసి అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని వైకుంఠవాసు అనే వృద్ధుడు ఆందోళన వ్యక్తం చేశారు. 40 సంవత్సరాల క్రితం కూకట్పల్లి ఐడిఎల్ పరిశ్రమలో పనిచేస్తూ వైకుంఠవాసు అనే వ్యక్తి అమీన్పూర్ మండల్ నర్రెగూడెం గ్రామ పరిధిలోని survey number 1033 plot house building cooperative society ద్వారా వి నారాయణరావు నుండి కొన్నారు. గత 2 సంవత్సరాలుగా కొందరు ఆ ప్లాట్ను ఆక్రమించి అక్కడ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. బాధితుడు మున్సిపల్ రెవెన్యూ, జిల్లా ఎస్పీ, కలెక్టర్ కార్యాలయాల్లో ఫిర్యాదులు చేశారు. కొన్ని రోజుల క్రితం కలెక్టర్ కార్యాలయం ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేయడంతో స్థానిక రెవెన్యూ అధికారులు అక్కడ ఎలాంటి నిర్మాణం చేయడం లేదని ప్రజావాణి ద్వారా సమాధానం చెప్పారు. కానీ అక్కడ పరిస్థితులు దానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఆ స్థలంలో నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని బాధితుడు వైకుంఠవాసు ఆందోళన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులు కూడా ఆక్రమణదారులతో కుమ్మక్కై నిర్మాణ పనులకు సహకారం అందిస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎంఆర్ఓ స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు.
వైకుంఠవాసు. నేను ఈ ప్లాట్ను 41 సంవత్సరాల క్రితము industrial employees house building cooperative society ద్వారా పర్చేజ్ చేయడం జరిగింది. గత 3-4 సంవత్సరాల నుండి ఇక్కడ ప్లాట్లు కబ్జా పెట్టేసి ఇష్టానుసారంగా నోటరీలు చేసుకొని కట్టేస్తున్నారు. నేను కలెక్టర్ ఆఫీస్లో, ఎస్పీ ఆఫీస్లో, సంగారెడ్డిలోను, ఇక్కడ ఏరియా మున్సిపల్ ఆఫీస్లోను, ఎంఆర్ఓ ఆఫీస్లోను, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్లోను, అక్కడ పటాన్చెరులో ఏసీపీ ఆఫీస్లోను కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అండ్ నేను ప్రజావాణిలో ఇచ్చిన కంప్లైంట్కు రెస్పాన్స్గా ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారిని పంపించారు. లేదు, ఇక్కడ భూమి చదును చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ ఏం జరగలేదన్నారు. కానీ మీరు తమ కళ్ళతోనే చూడండి, ఇక్కడ చూడండి, పిల్లర్లు లేపడానికి కూడా అన్ని సీకులు నిలబెట్టేశారు, బేస్మెంట్ కూడా వేస్తున్నారు. నేను పదే పదే వీళ్లకు అభ్యర్థనలు చేస్తూనే ఉన్నాను, కానీ ఏది నిమ్మక నీరెత్తనే ఉన్నారు అధికారులు. మరి వీరు ఏదైనా కుమ్మక్కైనారేమో అని నా అనుమానము. దయచేసి నన్ను కాపాడండి, నన్ను చంపేస్తానని ప్రశ్నిస్తున్నారు, నన్ను నా ప్లాట్ను రక్షించండి అని అందరినీ సభాముఖంగా వేడుకుంటున్నాను. పత్రికా ప్రకటన 18/3/24లో పర్సన్ ఇన్ఛార్జ్ జిల్లా రెవెన్యూ అధికారి గారు ఇచ్చారు. ఇలాంటి కార్యకలాపాలు చేయొద్దని, భూములు అన్ని స్వభావ స్వరూపాన్ని మార్చవద్దని ప్రజలందరికీ తెలియజేయడమైనది. ఈ విషయంలో ఎలాంటి ఉల్లంఘనలైనా జరిగినచో చట్టపరమైన చర్యలు తీసుకునబడను అని పర్సన్ ఇన్ఛార్జ్ జిల్లా రెవెన్యూ అధికారి గారు కూడా అందరికీ WP number 7909 of 2023 అని 13వ తేదీ డిసెంబర్ నెల 23వ సంవత్సరంలో అందరికీ పత్రికా ప్రకటన కూడా జారీ చేశారు. ఇది ఆ ఉత్తరము, ఇగో ఇది మీ అందరికీ చూపిస్తూ మాట్లాడుతున్నాను.
ఉస్మానియా యూనివర్సిటీని కాపాడాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఓయూ PhD students Prem Kumar విజ్ఞప్తి చేశారు. ఓయూ భూములు కబ్జాకు గురవుతున్నాయని, ఏళ్లనాటి భూమి అన్యాక్రాంతం అయిపోతున్నాయని తెలిపారు. తొలుత 1600 ఎకరాల్లో ఉస్మానియా క్యాంపస్ నానాటికి కుచించుకుపోతుందని తెలిపారు. ఓయూను ఆనుకుని ఉన్న డీడీ కాలనీ, హబ్సీగూడ, తార్నాక, మాణికేశ్వర్ నగర్ను స్థానికులు రాజకీయ పలుకుబడితో కబ్జా చేస్తున్నారని ఆయన చెప్పారు. హైడ్రా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రేమ్ కుమార్ డిమాండ్ చేశారు.
గత 3 రోజుల క్రితము మేము హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ భూములు కబ్జాకు గురవుతున్నాయని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది క్రైస్తవ జన సమితి పక్షాన. ఆ ఫిర్యాదులో మేము 4 అంశాలను చేర్చాము. 4 ప్రాంతాలను కబ్జా గురవుతున్నట్టుగా మేము అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. 1 డీడీ కాలనీ, 2 హబ్సిగూడలో ఉన్నటువంటి రవీంద్రనగర్ కాలనీ, 3 మాణికేశ్వర్ నగర్, 4 తార్నాక. డీడీ కాలనీ ఎందుకంటే మనం గతంలో చూసినట్టయితే డీడీ కాలనీలో సర్వే నెంబరు 80/2లో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గతంలో కోవిడ్ టైంలో ఆయన కబ్జాకు గురి చేశాడని చెప్పి, కబ్జా చేశాడని చెప్పి, ఆ ల్యాండ్ ఆక్రమణ జరుగుతుందని చెప్పేసి అధికారులు కూడా గుర్తించారు, వాటిని అడ్డుకున్నారు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పట్లో ఉన్నటువంటి అపోజిషన్ లీడర్స్ కాంగ్రెస్ వాళ్ళు uttamkumar రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మన ఎమ్మెల్సీ కోదండరామ్ సారు, వీళ్ళందరూ అపోజిషన్లో వచ్చి విహెచ్ హనుమంతరావు గారు, సిపిఐ లీడర్సు అందరూ వచ్చి కూడా అప్పుడు అపోజిషన్ చేశారు. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉస్మానియా యూనివర్సిటీ సంఘాలు అందరూ కూడా అపోజిషన్ చేశారు. అప్పుడు వాటిని ఇమ్మీడియట్లీ వాటిని అక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ఆఫీసర్లు అందరూ అడ్డుకోవడంతో ఆ నిర్మాణం అట్లే ఆగిపోయింది ఇప్పటికి. సో నేను అనేది ఏంటంటే ఇప్పటికీ హబ్సిగూడలో ఉన్నటువంటి రవీంద్రనగర్ కాలనీలో ఇప్పటికీ ఈరోజు కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా అడ్డుకునే ఆవశ్యకత ఎంతైనా ఉంది. తక్షణమే వీటిని రికవర్ చేయాలని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కావచ్చు.
తాత ముత్తాతల నుండి నివసిస్తున్న తమ స్థలాలను అక్రమంగా స్వాధీనం చేసుకోవడమే కాక తమను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నారని ప్రభుత్వానికి కొండకల్ తండా వాసులు విజ్ఞప్తి చేశారు. చర్యలు తీసుకోవడమే కాకుండా తమ భూములు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామానికి చెందిన సర్వే నెంబర్ 362, 363, 364, 377లలో తమ భూములను ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలోని మంత్రులను అడ్డుపెట్టుకుని కబ్జాకు ప్రయత్నాలు ప్రారంభించారని చెప్పారు. ప్రభుత్వం మారిన అనంతరం తమకు న్యాయం జరుగుతుందని భావించినా ప్రయోజనం లేకుండా పోయిందని వాపోయారు.
పేరు రవి రాఠోడ్, కొండాకల్ అంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్, శంకర్పల్లి మండల్, కొండాకల్ విలేజ్, కొండకల్ తండా. మాకు చాలా ఇబ్బంది అంటే ఈ కింబటి అనేటి ఆయన అప్పుడు భూస్వామి దగ్గరికి వచ్చి మా పెద్దలు పూర్వీకులు వాళ్ళ ల్యాండ్ కొన్నారు. 300కి ఎకరా 300 కొన్నారు. మాకు 38 మా తాతకు వచ్చింది. అది అమ్ముకున్నాము. అమ్మంగా అమ్మంగా 33 ఎకరాల 9 గుంటలకి వచ్చి 10 గుంటలు ఉంది. ఇక అది అమ్ముకుంది మాకు వద్దు. మళ్ళీ మాకు పీటీ ఉంది ల్యాండ్ 361, 362, 63, 64, 77లో. అయితే మేము అందులోకించి 64లో 8 ఎకరాల 38 గుంటలు అమ్ముకున్నాం. 10 ఎకరాల తోట ల్యాండ్ అది. 10 ఎకరాలకించి ఇంకో ఎకరా 2 గుంటలు ఉండాలి. 77లో ఏమో 19 ఎకరాల 11 గుంటలు. అందులోకించి మేము 15 ఎకరాల 39 గుంటలు అమ్మినాం. మాకు ఉండాల్సిన దాంట్లో ఎంత 3 ఎకరాల 12 గుంటలు ఉండాలి. మొత్తం తోటలు కలిసి 4 ఎకరాల 14 గుంటలు. అది ఇందులో 363లో 10 ఎకరాల పీటీ ల్యాండ్ ఉంటుంది. 362లో 19 ఎకరాల 27 గుంటలు ఉంటుంది. టోటల్ కలిసి మొత్తం టోటల్ కలిసి 4 ఎకరాల 34 ఎకరాల 1 గుంట ఉంటుంది. అది మాకు ఒక పక్కన మాది గొల్చిమని చెప్తున్నాం. లేదంటావా దానికి మనము 60-40 అనేది ఉంటుంది. 60-40 ప్రకారం మాకు ఏమొస్తుందో అది పక్కన మాకు ఇచ్చేసేయడానికి.
అన్న, నా పేరు శంకర్ నాయక్, కొండకల్ తాండా, శంకర్పల్లి మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. కొండకల్ల తాండా అంటారు మా ఊరిని. కొండకల్ల ఊరికే కలుస్తుంది మాది ఆమ్లెట్. కొండకల్ తాండా అంటే ఊరికి ఆమ్లెట్. ఎలక్షన్స్ అయినా రెండు ఒకటే. కొండకల్ తాండా అది. నా పేరు శంకర్ నాయక్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, రంగారెడ్డి జిల్లా, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్. అక్కడ మా సమస్య ఏంటంటే, ఇప్పుడు ఉన్న మా సర్టిఫికెట్ల ప్రకారం ఆ భూములు మేము లేని అడుగుతలేము. ఉన్న కాడికి మాకు పీటీలు ఉన్నాయి, సర్టిఫికెట్లు ఉన్నాయి. ఈ ఉన్న కాడికి నాకు 10 గుంటల భూమి ఉంది పాస్బుక్లో. ఇగో నాకు మా నాయనకు 4 ఎకరాల లవణ పట్ట వచ్చింది. ఇది నాకు కావాలి. నా 10 గుంటల పొజిషన్లోకి వెళ్తే బొన్సలను పెట్టి పోలీసులు పెట్టి ఎంబడి దానికి కొట్టి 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 నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసారు. ఈ భూమిని మా నాయన పేరు నుంచి, మా నాయన చనిపోయాడు, మా నాయన పేరు నుంచి నా పేరుకి ట్రాన్స్ఫర్ కానీకే అది ప్రాపర్టీ లిస్ట్లో పెట్టేసారు కావాలని. దాన్ని హైకోర్టు నుంచి వాళ్ళ కాల్ మొప్పించుకొని నా పేరు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాం. ఇప్పుడు ఈ పొజిషన్లో వెళ్ళాలన్నా నేను వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. అసలు మా వాళ్ళు మెయిన్ మాట ఏం చెప్తలేరు, మా తండాల శవం.
ప్రభుత్వ ఉద్యోగం లక్షల్లో జీతం, సమాజంలో ఉన్నత గౌరవం. ప్రభుత్వ ఉద్యోగులకు అధికారులకు ఇవి సరిపోవడం లేదు. వచ్చే జీతంలో సంతృప్తి చెందక బల్ల కింద చేతులు చాస్తున్నారు. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే సామాన్య ప్రజలను వేపుకు తింటూ వేలు మొదలు లక్షల వరకు దండుకుంటున్నారు. ఓ ప్రభుత్వ ఉద్యోగి ₹1,00,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో అసిస్టెంట్ రిజిస్ట్రార్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ ₹1,00,000 లంచం తీసుకుంటూ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. దాంతో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీస్లో గల ఈ డిస్టిక్ కోఆపరేటివ్ డిస్టిక్ రిజిస్ట్రార్ ఆఫీస్లో అసిస్టెంట్ రిజిస్ట్రార్ మీద మాకు 24th August నాడు ఒక కంప్లైంట్ వచ్చేది. నవభారత్ కోఆపరేటివ్ బ్యాంక్కి మరియు ఫిర్యాదుదారుడికి మధ్యలో కొన్ని డిస్ప్యూట్స్ వచ్చాయి. ఆ డిస్ప్యూట్స్కు ఆర్బిట్రేటర్గా ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల శ్రీనివాస రాజు అని చెప్పేసి అసిస్టెంట్ రిజిస్ట్రార్ని ఆర్బిట్రేటర్గా నియమించారు. ఈ ఆర్బిట్రేషన్ కోసం అని చెప్పేసి ఇతను 24th August నాడు ఒక 5 lakhs rupees demand చేశాడు. ఆ రోజు కంప్లైంట్ మాకు అప్రోచ్ అయ్యాడు. అయితే ఆ 5 lakhs ఇవ్వలేను అని చెప్పేసి ఈ దాదాపు ఒక 1 వీక్ నుంచి ఫిర్యాదుదారు ఇక్కడ తిరుగుతున్నాడు. తర్వాత 1 lakh మాత్రం ఇవ్వగలుగుతానంటే ఈరోజు 1 lakh తీసుకోవడానికి అతన్ని రమ్మని చెప్పారు. మేము కూడా టీం తీసుకొని వచ్చాము. వచ్చాక కింద పార్కింగ్లో ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ ఏదైతే సస్పెక్టెడ్ ఆఫీసర్ ఉన్నారో శ్రీనివాసరాజు గారి కారు ఉంది, స్విఫ్ట్ కారు. ఆ కారు చూపించేసి కిందికి పంపించాడు. 1 lakh rupees ఈ మధ్యలో కేసెస్ ఎక్కువ అవుతున్నాయి, ఏసీబీ కేసెస్ రైడ్స్ అవుతున్నాయి, పట్టుకుంటున్నారని చెప్పేసి కార్లో మనీ పెట్టమని చెప్పాడు. ఇక్కడ నుంచే ఈ బాల్కనీ నుంచి నిలబడేసి అతని కీ చైన్ యూజ్ చేసి అన్లాక్ చేశాడు. కంప్లైంట్ అక్కడ కిందికి వెళ్ళేసి మేము కూడా టీం అక్కడ పక్కనే ఉన్నాం, కార్ పక్కనే. కార్లో ఫ్రంట్లో ఉన్న డిక్కీలో మనీ 1 lakh పెట్టారు. పెట్టాక మళ్ళీ ఇతను లాక్ చేసుకున్నాడు ఇక్కడ నుంచే.
మేడ్చల్ పట్టణంలో వాలీబాల్ క్రీడా పోటీలను డీసీపీ కోటిరెడ్డి ప్రారంభించారు. ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా పోలీసులకు యువతకు మధ్య సత్సంబంధాలు పెంచేందుకు, యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణం కోసం క్రీడలను నిర్వహిస్తున్నట్లు డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని డీసీపీ సూచించారు. వాలీబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి మేడ్చల్ మండలం నుండి 15 టీంలు పాల్గొంటున్నాయని సిఐ సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో Medchal ACP Srinivasa Reddy, Medchal CI Satyanarayana, DI Venkatreddy, police సిబ్బంది, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కూలు స్టూడెంట్స్కి అందరికీ కూడా మేడ్చల్ జోన్ తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది ఈరోజు యాక్సిడెంటల్ గా స్పోర్ట్స్ డే కావటం. మన భారతదేశపు హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 29ని ప్రతి సంవత్సరం కూడా జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు యాక్సిడెంటల్ గా మేము ఇక్కడ మీతోటి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా మా మేడ్చల్ పోలీసు వారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్కి నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం కేవలం ఈ ఒక్కరోజు ఆటలతోనే కాకుండా ప్రతిరోజు మన దినచర్యలో భాగంగా పోలీస్ సమాజంలో ఏ విధంగా భాగస్వామ్యం అవుతుంది, నేరాలను నియంత్రించడంలో, జరిగినటువంటి నేరాలలో చర్య తీసుకోవడంలో సత్వర న్యాయం జరిగే విధంగా చేయటానికి ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా ఈ సమాజంలో ప్రతి పౌరుడు కూడా ఒక యూనిఫామ్ లేని పోలీస్ కాబట్టి సమాచారాన్ని ఇవ్వటంలో కానీ సమాచారాన్ని షేర్ చేసుకోవడంలో కూడా మీ వంతు పాత్ర ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన సత్యనారాయణ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ప్రతి గ్రామంలో కూడా మనం సీసీ కెమెరాలు పెట్టాలనేది కాన్సెప్ట్ ఉంది. గతంలో కొన్ని కెమెరాలు పెట్టించిన తర్వాత అవి ఇప్పుడు పనిచేయట్లేదు. వాటిని పనిచేసే విధంగా చూడటం.